అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. అపజయం ఎరుగని దర్శక ధీరుడు ఎవరు అంటే ఇండస్ట్రీలో టక్కున గుర్తొచ్చేది rajamouli. అండ్ rajamouli దర్శకత్వంలో mahesh babu హీరోగా ఓ సినిమా తెరకెక్కబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. బాహుబలి, RRR వంటి అద్భుతాల తర్వాత rajamouli దర్శకత్వంలో వస్తున్న సినిమా కావడంతో దీని మీద కూడా భారీ అంచనాలు నెలకొనున్నాయి. అండ్ SSMB29 working టైటిల్తో ఈ సినిమాను ప్రారంభించారు. అండ్ Rajamouliకి సంబంధించి ఈసారి ఎలాంటి వండర్స్ అనేవి క్రియేట్ చేస్తున్నారన్న ఆసక్తి అయితే అందరిలోనూ ఉంది. ఈ కథను ఎలా తీసుకొస్తున్నారు అని. ఇదిలా ఉంటే ఈ చిత్రాన్ని rajamouli అంతర్జాతీయ స్థాయిలో తెరకెక్కిస్తున్నారు. అమెజాన్ అడవుల నేపథ్యంలో అడ్వెంచరస్ కథాంశంతో ఈ సినిమాను తెరకెక్కించబోతున్నట్లుగా రచయిత విజయేంద్ర ప్రసాద్ గతంలో ప్రకటించారు. ఇలా ఎన్నో భారీ అంచనాల నడుమ ఈ చిత్ర షూటింగ్ అయితే జరుగుతుంది. అండ్ rajamouli mahesh babu సినిమాను జెట్ స్పీడ్ తో షూటింగ్ అనేది ప్రారంభించేశారు, చేస్తున్నారు కూడా. ఇది ఇలా ఉంటే తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఓ ఆసక్తికరమైన వార్త నెట్టింటే చాలా వైరల్ గా మారిపోయింది. mahesh babu rajamouli సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే ప్రియాంక షూటింగ్ లోను జాయిన్ అయిపోయిందట. ఇక ఈ సినిమాలో mahesh babu డిఫరెంట్ లుక్ లో కనిపించబోతున్నట్లుగా తెలుస్తోంది. అండ్ ఈ సినిమాలో మరికొంతమంది స్టార్ నటీనటులు కూడా నటిస్తున్నట్లుగా టాక్ అయితే ఉంది. కానీ ఇటీవలే తమిళ స్టార్ హీరో విక్రమ్ అండ్ ఈ సినిమాలో నటిస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపించాయి. కానీ దీని మీద ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ సినిమా ఆఫర్ను ఓ బాలీవుడ్ నటుడు రిజెక్ట్ చేశాడన్న టాక్ అయితే వినిపిస్తుంది. ఆ బాలీవుడ్ నటుడు ఎవరు అంటే rajamouli మహేష్ సినిమా ఆఫర్ని బాలీవుడ్ నటుడు రిజెక్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. ఆ నటుడు మరెవరో కాదు, వర్సటైల్ యాక్టర్ nana patekar. ఇక పూణే వెళ్ళి మరీ rajamouli nana Patekarను కథ వివరించారట. ఈ సినిమాలో ఆయన పాత్ర చాలా కీలకంగా ఉంటుందని కూడా తెలిపారట. అయితే కథ బాగున్నప్పటికీ కూడా ఆ పాత్రకు తాను న్యాయం చేయలేను అని సున్నితంగా Rajamouliకి నో చెప్పేశారట nana patekar. అంతేకాదు, భారీ రెమ్యునరేషన్ ఇస్తామన్నా కూడా nana patekar ఒప్పుకోలేదని తెలుస్తుంది. సుమారుగా 20 కోట్ల వరకు rajamouli ఆఫర్ చేశారని కూడా తెలుస్తుంది. అండ్ అయినా కూడా ఆ పాత్రకు న్యాయం చెయ్యలేనని చెప్పారట nana patekar. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంతన్నది తెలియాలి. కానీ బాలీవుడ్లో ఇదే టాపిక్ అయితే వైరల్గా మారిపోయింది. త్వరలోనే దీనిపై ఓ క్లారిటీ వస్తుందేమో చూడాలి మరి.